Happy birthday Shreyansh.
Thank you.
నేను రాసుకోవద్దు, నేను చదువుకోవద్దు బర్త్డే రోజు అని అంటున్నాడు. మామూలుకి తెలివి మంచిగా ఉంది. Shreyansh happy birthday. ఎటు ఇప్పుడు ఎటు పోతున్నా?
Thank you చెప్పు, Thank you చెప్పు, అందరికి thanks అని చెప్పు.
ఇగో వీళ్ళందరికీ thanks అని చెప్పు. వాళ్ళు నీకు హ్యాపీ బర్త్డే అని కామెంట్ పెడతారు, thank you అని చెప్పు.
Thank you.
తను ఇవాళ బర్త్డే ఎవరిది?
బామ్. సరే సరే
టెంపుల్కి వెళ్తున్నాం.
కలుసుకోను.
తను శ్రేయాన్ష్ గారు ఏడి ఉరికిండాడు? మంచిగా మొక్కు జోజుని. దేవునికి ఇస్తావా చాక్లెట్లు? అవి నీకే రా తను, అన్నయ్యకు నీకే, ఇద్దరికే. అయ్యో ఇది పెట్టుకో, పెట్టుకో. Happy birthday Shreyansh.
Thank you.
పెట్టనా నీకు?
ముట్టుకుంటా.
అయితే మేము టెంపుల్కి వెళ్ళేసరికి పంతులు వాళ్ళు లేరు. ఇక బయట నుంచి దర్శనం చేసుకున్నాము. బయట నందికి పూజ చేసి బయటనే కొబ్బరికాయ కొట్టేసుకొని వచ్చేసినాం.
శ్రేయాన్స్ అది కొట్టద్దిగా, నీళ్ళు నేను తాగద్దా?
నేను ఇప్పుడు కొడతా.
డాడీకి వద్దు మాకు కొంచెం.
వావ్,
ఇప్పుడు బందే, ఇప్పుడు బందే, ఇప్పుడు బందే, నేను కొడతా.
కొట్టు మొత్తం కొట్టు, ఇంకోటి ఇంకొక దెబ్బ కొట్టు.
ఒక దెబ్బ.
ఆయ్
తాను ఎందుకు ఎడుతున్నావురా?
మరి
పెద్ద కేక్ ఇయ్యను ఇప్పుడు కేక్ కోసి లేదు కదా, కేక్ కోసి ఉన్నదా ఇంకో డ్రెస్?
కేక్ అప్పటికి
ఏమైంది ఏమైంది ఏమైంది?
కొట్టకద్దు.
ఓ నీ బోంచు.
కూర్చో కూర్చో. టెంపుల్కి వచ్చినాం. ఇవాళ స్కూల్కి పోడట. ఇక స్కూల్కు పోకపోతే వాళ్ళ ఫ్రెండ్స్కి ఎట్లా చాక్లెట్లు పంచడని చెప్పి చాక్లెట్లు పంచుకొని ఇంటర్నెట్ తీసుకొని వస్తా. ఇవాళ స్కూల్కి పోను, నా బర్త్డే, నేను రాసుకోవద్దు, నేను చదువుకోవద్దు బర్త్డే రోజు అని అంటున్నాడు. ఇప్పుడైతే మేము స్కూల్కి పోతాం కదరా ఫ్రెండ్స్. స్కూల్కి వెళ్ళి చాక్లెట్లు పంచుతాం. మరి స్కూల్కి వాళ్ళ పోతే బగ్గ చదువు వస్తుంది కదా. నీకు ఎవరు చెప్పారు బర్త్డే రోజు స్కూల్కి పోవద్దని? చిన్న పోయిండు
కాదు బట్ మరి మొన్న వచ్చింది మొన్న.
తను స్కూల్ వచ్చింది, దిగు పోనాడు. ఏదిరా మీ స్కూల్? మీ స్కూల్ ఎవ్వరు లేరు కదరా బయట. Good morning sir. Sir good morning. పోనాడు line కొద్ది అందరికి. టిఫిన్ అయిందా సార్? టిఫిన్ అయిందా?
సిగ్గుపడుతున్నా సిగ్గుపడుతున్నా.
లాస్ అయ్యారు. లాస్ అయితే ఏం చెప్తారు?
Happy birthday to you.
participate చెప్తారు. పార్టిసిపేట్ చేయడమే ఒక అచీవ్మెంట్ లెక్క.
Thank you అనాలి మేడంకి.
Failure doesn't matter, failure
Thank you అనాలా.
మేడంకి దుదా మేడం.
ఓడిపోవడం అనేది పెద్ద విషయం కాదు. బెటర్ లక్ నెక్స్ట్ టైం, ఇంకొకసారి బాగా ఆడు అని చెప్తారు. Next, when someone helps you.
వాళ్ళకి చాక్లెట్స్ ఇవ్వు. చాక్లెట్స్ ఇవ్వనండి, చాక్లెట్స్.
రండి ఇట్లా, నేను అటు వెళ్తాను, మీరు.
అయ్యో అయ్యో అందరికి
Happy birthday. First second happy birthday. ఆగుండు. ఇప్పుడు అన్ని గింత చిన్న చాక్లెట్లా పెద్ద తీసుకురావాలి. నీ లెక్క మనం ఏమైనా చిన్నగా ఉన్నామా చెప్పు. Happy birthday.
అందరికి వంచిన నన్ను వాడు వంచాడు. Good morning sir.
కదా
మళ్ళీ.
అని చెప్పు.
ఓ happy birthday, happy birthday. నువ్వు ఆల్రెడీ జ్వరం వస్తుంది నీకు. ఈ చాక్లెట్ తాగుతున్నావా నువ్వు? ఆ? అవసరమా?
మీ స్టూడెంట్ కూడా వచ్చింది మేడం, మీ స్టూడెంట్ కూడా వచ్చింది.
హ్యాపీ బర్త్డే నాన్న.
అగో తను తను మీ మేడమే, మీ మేడమే.
అవునా?
నువ్వే నెక్స్ట్.
ఇక తనుష్క ఇదా.
తీసుకోండి. అక్కడే చెప్పుర్రు అందరూ. చెప్పు హ్యాపీ బర్త్డే. సెకండ్ ఇయ్యండి, సెకండ్ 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 ఇయ్యండి. సెకండ్ ఇయ్యండి.
ఇక్కడ ఏం చేస్తుర్రు మీరు?
Shop shop honesty shop. Hi friends.
ఈ పిల్లలు ఇక్కడ ఏం చేస్తుర్రు, అసలు ఎందుకు ఇట్లా క్యూ కట్టి మరి అవి తీసుకుపోతున్నారు అని చెప్పి మీకు డౌట్ రావచ్చు. ఇది ఏంది అని అంటే హానెస్టీ షాప్, నిజాయితీ దుకాణం. నిజాయితీ దుకాణమా, ఇదేంటి కొత్తగా ఉంది అసలు అని అనుకుంటున్నారా? ఇదే అండి, నేను షాక్ అయింది కూడా దీనికే నేను స్కూల్లోకి వచ్చిన తర్వాత. అయితే ఇక్కడ వస్తువులన్నీ పెట్టి పిల్లలకైతే ఏం అవసరమో ఇక్కడ మీకు కనబడుతున్నాయి కదా, ఎరేజర్, షార్ప్నర్, పెన్సిల్స్, పెన్నులు, పల్లిపట్టి, కలర్ పెన్సిల్స్. సరే అంతా ఓకే, కానీ ఇది ఎందుకు ఎందుకు పెట్టిరని చెప్పి సార్ మాటలో వినండి.
లెక్క తక్కువ రాలేదు మనకు. పిల్లలు కూడా నిజాయితీగా ఉన్నారు మన దగ్గర. దీంట్లో నిజాయితీ కండక్ట్ మనకు డెవలప్ అవుతుంది.
అయితే సార్ ఏం చెప్తున్నానంటే ఈ నిజాయితీ దుకాణం వల్ల నిజాయితీ పెరుగుతుంది పిల్లల్లో, అండ్ వాళ్ళకి మెమరీ కూడా మంచి ఫాస్ట్గా ఉంటుంది అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఎందుకు అని అంటే వాళ్ళు ఒక ట్వంటీ రూపీస్ తీసుకొచ్చి ఫైవ్ రూపీస్ వస్తువు తీసుకోవాలంటే ఫిఫ్టీ రూపీస్ మళ్ళీ తిరిగి తీసుకోవాలన్న అలర్జీ వాళ్ళలో ఏర్పడుతుందని చెప్పి చెప్పిండు సారు. అంతేకాకుండా పిల్లలు బయటకు వెళ్ళాల్సిన అవసరం అనేది లేదు. వాళ్ళు తినడానికి పల్లి పట్టి అనేది పెట్టిర్రు అక్కడ, ఎందుకంటే అది హెల్త్ పరంగా మంచిది కాబట్టి సార్లు దాన్ని మంచిగా మంచి ఉద్దేశంతో తీసుకొని అక్కడ పెట్టిర్రు. వాళ్ళకి ఏదైతే అవసరం ఉన్నాయో అవే పెట్టిర్రు, ఎక్స్ట్రా ఏమైతే పెట్టలేరు. అండ్ ఇంకొకటి వీళ్ళు నిజాయితీ ఎట్లుంది అనేది అక్కడ తెలవడానికని మంచి అంశం ఇది. అయితే ఇక్కడ సార్ చెప్పిన విషయం ఏంటంటే అక్కడ వాళ్ళు ఒక వంద రూపాయల వస్తువులు పెడితే అది మొత్తం ఖాళీ అయిన తర్వాత వాళ్ళు కౌంట్ చేసుకుంటే అక్కడ వంద రూపాయలకు ఒక్క రూపాయి కూడా తక్కువ ఉండట్లేదు అని చెప్పిండు. అక్కడే అర్థమైంది వాళ్ళ నిజాయితీ ఎంత ఇంప్రూవ్ అయిందని చెప్పి. అంతేకాకుండా పిల్లలు బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదు, అండ్ బైక్ బైక్స్ కానీ కోతులు కానీ కుక్కలు కానీ వీటితోటి బాధ లేదు, పేరెంట్స్కి టెన్షన్స్ కూడా ఉండయి. సో అన్ని లోపలనే వాళ్ళు గేట్ వేసుకొని మరి పిల్లల్ని ఇంత భద్రంగా చూసుకుంటారని చెప్పి మనకు క్లియర్గా అర్థమవుతుంది.
Bye friends.
Okay bye.
Bye.
దా
Hi friends, మా అమ్మ నా బర్త్డే అని సేమ్ చేసింది.
తిను తిను ఎట్లుందో చెప్పు. కాలుతుంది శ్రేయాన్స్, కాలిందిగా.
మరి ఈ డ్రెస్ ఎందుకు తీసేసినావు కొత్త డ్రెస్?
మళ్ళీ వేసుకుంటా.
మళ్ళీ కేక్ కట్ చేసేటప్పుడు వేసుకుంటావా? ఎట్లుంది సేమియా? ఎట్లుంది?
మంచిగా.
మంచిగా ఉందా?
ఎట్లుంది కేక్ చెప్పు.
Happy birthday,
cake ఎట్లుంది?
హ్యాపీ బర్త్డే చెప్పు.
happy birthday to you.
ఏంటి ఈ నుంచి కొడతా. ఏంద్ర బాగా వస్తుంది.
పెద్ద కావచ్చు.
ఇది నువ్వు కొట్టుడు కాదు, నీ బర్త్డేకి మేము కొట్టాలా? లేదు అట్లా కాదు, నువ్వు నువ్వు కొడితే వేస్ట్ అవుతుంది. నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, కేక్ కట్ చేయి ఫస్ట్, కేక్ కట్ చేయి
చిన్ను నువ్వోరా ఆడికి, నువ్వోరా మన దగ్గరకు మీరు మేము స్ప్రే కొడతారు పోరు.
ఇట్రా.
Happy birthday to
అన్నయ్య దగ్గరకు పోదాం.
గలీజ్ చేయకు, గలీజ్ చేయకంత. మామకి తెలియదు, మంచిగా ఉంది. కాదు, నువ్వు చెల్లకి పెట్టు, చెల్లకి హ్యాపీ బర్త్డే.
చలమ్మ thank you చెప్పురా.
అది సిగ్గుపడుతుంది.
ఆనకెట్టు చిన్నగానికెట్టు
మన
ఇగో మీ గిటు అది పక్కకెట్టు.
చిన్న గట్టు
పెద్ద అయ్యాప్రా నోరు నువ్వు
తినిపి, మొత్తం తినిపి.
మొత్తం పెట్టిగా.
నువ్వు దా నీకు తినిపిస్తాను. లెక్కనే ఉన్నారు.
అమ్మకి తినిపి, ఈ చేత నాకు తినిపి.
అటు చూడు, ఫోటో చూడు.
ఆగు కొంచెం.
చీర ఏం మంచిగా లేదని దాన్ని బతుకోరే.
అయ్యో
ఏంటిది
చీర మంచిగా కూడా జాకెట్లు మంచిగా
చిన్న పో,
అన్నది దాన్ని నిలబెట్టరా.
నువ్వు కనబడవా వీడియోలో?
నువ్వు
ఒకసారి లైవ్ రా, అది కనబడుతుంది. నిలబడు.
కేక్ తిను, కేక్ తిను.
ఆగురా.
పానం అనేది మరి ఏం చేస్తారు?
ఇగో వెనక బ్యాక్గ్రౌండ్ మా వాళ్ళు వేసిన పెయింటింగ్ ఇది.
మామ కేక్
అమ్మా అమ్మా.
అది ఆగా, ఫోటో ఫోటో ఫోటో.
సరే నాని, హ్యాపీ బర్త్డే రా.
Thank you మామ.
Thank you చెప్పురా.
తిను.
పోనా, కేక్ పెట్టుకో. పో, మీరు ముగ్గురు ఫ్రెండ్స్ కదా?
పోరా చిన్ను, నువ్వు పోరా చిన్ను.
ఏదే కొత్త పాత?
ఏ చిన్ను, మీరు ఫ్రెండ్స్ కదా? పో, ఫోటో దిగుపో.
నువ్వు తినరా శ్రేయాంశ్.
మీరు సేమ్ క్లాస్మేట్లా?
తీసుకో.
నువ్వు నిల మంచిగా నిలబడు చిన్ను, నువ్వు మంచిగా జరుగురా, పక్కకు జరుగు శ్రేయాంశ్.
ఏ మన కేక్ తింటామని ఇప్పటిదాకా ఉండే ఉంటుంది.
ఈ కట్టకొట్ట కొడుకా చిన్నోడు. అన్నయ్య, అరే అన్నయ్య, బిస్కెట్
తింటారా?
జరుగు.
ఫస్ట్ ఇచ్చినావా?
మోతిగా.
ఉంటుంది.
కొట్టకద్దు.
తిందాం పో.
ఉండదా?
ఉండు ఉండు. మా నాన్న కూడా.
ఇదండి ఇవాళటి వీడియో. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. Mounikathomuchatlu. Bye, thank you, thank you for watching.